tenali RTC డిపోలో డయల్ your DM కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రయాణికులు తమ సమస్యలతో పాటు వివిధ ప్రాంతాలకు బస్సు సౌకర్యం కల్పించాలని కోరినట్లు డిఎం రాజశేఖర్ తెలిపారు. తెనాలి ఆర్టీసీ డిపో బస్సులో నిర్వహించిన డయల్ your DM కార్యక్రమానికి ప్రయాణికుల నుంచి మంచి స్పందన వచ్చిందని డిఎం ఏ రాజశేఖర్ తెలిపారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా ఉదయం పూట తెనాలి నుంచి హైదరాబాద్ వెళ్లేందుకు బస్సు సౌకర్యం కల్పించాలని కోరినట్లు చెప్పారు. దీన్ని పరిశీలించి త్వరలో ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పారు. అలాగే సెక్రటేరియట్ నుంచి కూడా సాయంత్రం పూట 5 గంటల బస్సుతో పాటు 6:30 గంటలకు కూడా మరొక బస్సును వేయాలని కోరారని, త్వరలో బస్సు సర్వీస్ పెడతామని, అట్లాగే తెనాలి గుంటూరు, గుంటూరు టు తెనాలి మధ్య తిరిగే నాన్ స్టాప్ బస్సు డ్రైవర్లు బస్సును లెఫ్ట్ చేయకుండా రోడ్డుపై ఆపడం వల్ల ఇబ్బందులు పడుతున్నామని చెప్పడంతో వారికి కౌన్సిలింగ్ ఇస్తామని తెలియజేశారు. ఇదే మాదిరి తెనాలి టు విజయవాడ వైపు కూడా బస్సులు స్పీడ్గా వెళ్తున్నాయని చెప్పడంతో ఆ డ్రైవర్ని ఆ రోడ్లో తీసేసినట్టు వారికి చెప్పడం జరిగిందని డిఎం చెప్పారు. తెనాలి బాపట్లకి బస్ సర్వీస్ వేయమని అడిగారని, కొత్త బస్సులు రాగానే బాపట్లకి బస్సు వేస్తామని డిఎం ఏ రాజశేఖర్ తెలిపారు. డిఎంతో పాటు ఆర్టీసీ బస్ కంట్రోలర్ ప్రసాద్ ఉన్నారు.
ఈరోజు మనం తెనాలి డిపో నుండి 10:30 నుంచి 11:30 వరకు డైలీ ఆర్డిఎం ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా అనూహ్యమైన స్పందన ప్రజల నుంచి రావడం జరిగింది. 17 వివిధ రకాల అవసరాలు వాళ్ళకి సంబంధించిన నీడ్స్ వాళ్ళు చెప్పి ఉన్నారు. దానిలో ప్రధానంగా ఏంటంటే కొంతమంది హైదరాబాద్ సర్వీసు మార్నింగ్ సర్వీసు నడపాలని ఒక ఈ మధ్యకాలంలో ఎక్కువ జనాలు కోరటం జరుగుతుంది. చాలా తొందరలో అది కూడా పరిశీలించి మనం హైదరాబాద్ పెట్టడానికి ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందో అది చూస్తాము. అదేవిధంగా ఏరియా సెక్రటరేట్ నుంచి మనం సాయంత్రం డైలీ 5:30కి బస్సు సెక్రటరేట్ తెనాలి ఉంటే వారు ఇంకొక బస్సు అదనంగా 6:30 నుంచి 6:30కు ఒక బస్సు పెట్టమని వాళ్ళు అడగటం జరిగింది. వారికి కూడా చాలా తొందరలో ఒక బస్సు పెట్టడానికి ఏపీఎస్ఆర్టీసీ డిపో తరఫున తప్పకుండా వాళ్ళకి పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఈ ఒక 4-5 కంప్లైంట్లు ఈ సర్వీస్ డ్రైవర్ల మీద తెనాలి గుంటూరు కానీ గుంటూరు తెనాలి వచ్చేటప్పుడు బస్సులు డ్రైవర్లు సైడు లెఫ్ట్ తీసి ఆపకుండా నడి రోడ్డు మీద ఆపుతున్నారు. వాటిని ఎంత చెప్పినా వింటలేదు, ఏదైనా ఉంటే గొడవకు వస్తున్నారని చాలామంది ఈ మధ్యకాలంలో చెప్పడం జరుగుతుంది. అయితే దానిలో ప్రత్యేక భాగంగా కౌన్సిలింగ్ చేస్తున్నాం. అయినప్పటికీ మరి తప్పని పరిస్థితిలో క్రమశిక్షణ చర్యలకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. తప్పకుండా అలాంటి డ్రైవర్ల మీద మేము ఈ 2-3 రోజులు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళ ప్రవర్తనలో కనుక మార్పు లేనట్లయితే తప్పకుండా క్రమశిక్షణ చర్యలు తీసుకోవటం జరుగుతుంది.